సంతోష్ కుటుంబాన్ని ఆదుకోవాలి.
ఆదుకోవాలి.
విచారణ జరిపించాలి. సంతోష్ మృతిపై విచారణ జరిపించాలి.
విచారణ జరిపించాలి. సస్పెండ్ చేయాలి అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ ని వెంటనే. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ ని వెంటనే. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఆదుకోవాలి సంతోష్ కుటుంబాన్ని వెంటనే. ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆదుకోవాలి సంతోష్ కుటుంబాన్ని వెంటనే. ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆదుకోవాలి సంతోష్ కుటుంబానికి వెంటనే. ఆదుకోవాలి, ఆదుకోవాలి. జరిపించాలి సంతోష్ కుటుంబానికి న్యాయం. జరిపించాలి, జరిపించాలి. జరిపించాలి సంతోష్ కుటుంబానికి న్యాయం. జరిపించాలి, జరిపించాలి. సస్పెండ్ చేయాలి గురుకుల విచారణ జరిపించాలి.
విచారణ జరిపించాలి. సంతోష్ మృతిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి.
విచారణ జరిపించాలి, విచారణ జరిపించాలి.
వర్ధిల్లాలి విద్యా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి విద్యా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సస్పెండ్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ను సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి. సంతోష్ కుటుంబాన్ని న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
వర్ధిల్లాలి.
ఆర్మూర్ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చినాం, విజిట్ చేసినాము. మరి మార్చిరిలో ఏదైతుందో గురుకులాలో వేల్పూర్, దాంట్లో వేల్పూర్ గురుకుల ఎస్సీ స్కూల్ కానీ జూనియర్ కాలేజ్ ఇక్కడికి షిఫ్ట్ అయింది. దాంట్లో నిజాం సాగర్ మండల్ ఆరేపల్లి గ్రామానికి చెందిన గడ్డం సంతోష్ ఇంటర్ సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతూ ఉన్నాడు.
మరి ఏం కారణమో తెలియదు కానీ మరి ప్రభుత్వ నిర్లక్ష్యమా ఇంకోటే ఏదో తెలియదు. మరి ఆయన ప్రొద్దున్నే సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. దీనికి మేము చాలా బాధపడుతున్నాం, విచారిస్తున్నాం, చింతిస్తున్నాం. మరి వారి తల్లిదండ్రులు కూడా నిజాం సాగర్ మండలు అటు కూడా తెలుసు, నేను గతంలో ఇన్ఛార్జ్ ఉంటే వారి తల్లిదండ్రులు కూడా వస్తున్నారట, అందువే వెయిట్ చేస్తున్నాం. మరి వాళ్ళకు కూడా కుటుంబ సభ్యులకు, తల్లిదండ్రులకు ఈ సందర్భంగా సానుభూతి వ్యక్తం చేస్తూ, అసలు మేము చూసాం గతంలో 9.5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నాము. గురుకులాలు అంటేనే ఒక దేవాలయంలాగా, మరి అలా చదివే పిల్లలు పూర్ అండ్ పూర్ పిల్లలు ఎస్సీ గురుకులాలు కానీ, బీసీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ కానీ, ఈ గురుకుల స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ పూర్లెస్ పిల్లలు చదువుతూ ఉంటారు. కాబట్టి అప్పటి గవర్నమెంట్ వాళ్ళకు ఒక్కొక్క పిల్లవాడి వెనుక 1,25,000 రూపాయలు ఇచ్చి సంవత్సరానికి వాళ్ళకు బట్టలు కానీ, దుస్తులు కానీ, బుక్స్ కానీ, మరి వాళ్ళకు భోజన సౌకర్యం కానీ, మంచి ఫుడ్, మంచి విద్య కూడా నేర్పడం జరిగింది. గురుకుల అంటేనే ఓన్లీ విద్యాభ్యాసం, విద్య నేర్పడం కాదు, సామాజికంగా వాళ్ళు ముందుకు రావాలి, భవిష్యత్తులో ఎట్లా బతకాలి, సమాజంలో ఎట్లా ఉండాలి అనే దాంట్లో కూడా మరి గురుకుల టీచర్స్ వీళ్ళందరి పిల్లలకు ట్రైనింగ్ ఇస్తారు. మరి అంత మంచి దేవాలయాల్లో ఉన్న గురుకులాలు ఆ రోజు మేము చూసాం. గురుకుల అప్పటి సెక్రటరీ ప్రవీణ్ కుమార్ కానీ, మలయ భట్ కానీ చాలా చేసింది. ఇప్పుడు ఒక ప్రభుత్వం ప్రభుత్వంతో అధికారులు కూడా సహకరించాలి. మరి అంత మంచి గురుకులాలు ఈరోజు ఈ స్థితికి వచ్చినాయంటే ఈ 18 నెలలే. మరి కారణము మనం ఒక్కసారి కనుక్కోవాలి. గవర్నమెంట్ మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఏ వర్గానికి న్యాయం చేయడం లేదు. మనం చూస్తూ ఉన్నాం, అన్ని వర్గాలకు అన్యాయమే జరుగుతూ ఉన్నది. ఈరోజు మనం చూస్తున్నాం ఈ వర్షాకాల సీజనల్ వ్యాధులు వస్తాయి. గతంలో సీజనల్ వ్యాధులు కూడా డ్రై కింద మనము ఫ్రైడే గ్రీన్ ఫ్రైడే అని, సండే 10-10 అని ఇట్లా గుంతలు పూడ్చడం కార్యక్రమం ప్రతి ఒక్కటి మేము కూడా సాయన ఊళ్ళోకి వెళ్ళి చేయడం జరిగింది. గతంలో మరి కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పల్లె ప్రగతి పెట్టి పల్లెలన్నీ నీట్గా చేయడం జరిగింది. పల్లెలు ఒక స్వర్గంలాగా తలపించారు. ఎందుకంటే ఈ గురుకులాలు కూడా అట్లా నీట్నెస్ ఉంటే ఇటువంటి మరి రావు. మరి ఏం కారణాలో తెలియదు. మరి ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చినాక కనీసం 1000 మంది పైన గురుకుల స్కూల్లో కానీ కాలేజీలో కానీ అస్వస్థతకు గురైనరు.
మరి ఈరోజు చూస్తూ ఉంటే స్ట్రెంత్ రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. 100 పైన మరి చనిపోయినరు వివిధ కారణాలతో. నేను అనుకుంటా మరి ఇదంతా గవర్నమెంట్ అత్తేనే అని చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రభుత్వ బాధ్యత వహించాలి. ప్రభుత్వ గురుకుల కళాశాలలో తల్లిదండ్రులు బీదోళ్ళు, ఏం లేనోళ్ళు, ఎక్కడోళ్ళు నిజాం సాగర్ నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటే వాళ్ళకు లైఫ్ గ్యారంటీ లేకుంటే వాళ్ళ బాధ్యత ప్రభుత్వమే వహించాలని చెప్తూ, మరి భవిష్యత్తులో కూడా ఇటువంటి జరగకుండా ఈ ప్రభుత్వం చూడాలని చెప్పి ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి విద్యార్థులకు స్కాలర్షిప్స్ లేవు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఎటువంటి లేవు. యువతకు కూడా ఉద్యోగాలు 2 లక్షలు ఇస్తామన్నారు. మరి ఇంతవరకు ఉద్యోగాలు లేవు. గతంలో నోటిఫికేషన్ ఉద్యోగం ఇచ్చిన కేసీఆర్ హయాంలో వచ్చిన 50,000 ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చి మేము ఇచ్చినాం ఇచ్చినాం అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఏ వర్గానికి సంతృప్తి లేదు. ఏదైనా మాట్లాడితే మీరు 420 హామీలు ఇచ్చిండ్రు, అందులో ఒక్కటి నెరవేర్చలే, ఒక్కటి నెరవేర్చిండ్రు ఏదో అది ఉచిత బస్సు అని మహిళలకు అని అడిగినందుకే దాడులు. నిన్న చూసాం మనం, ప్రశాంత్ రెడ్డి ఇంటి మీద వచ్చి దాడి చేసి, వేరే జిల్లా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి దాడి చేయడం ఎంతవరకు సమంజసం? ఇట్లా మాట్లాడితే దాడులు. ఆయన ఏం మాట్లాడిండు ప్రశాంత్ రెడ్డి? మీరు ఇచ్చిన గ్యారంటీ, మీరు ఇచ్చిన మేనిఫెస్టోనే దాంట్లో మరి ఏదైతుందో గల్ఫ్ బాధితులకు ఎక్స్గ్రేస్ ఇవ్వాలా, గల్ఫ్ బోర్డు పెడతామన్నారు, పెట్టాలని మీరు అన్న మాటలే, మీరు చెప్పిన మాటలే ఆయన మాట్లాడితే మా నీటి మీద దాడి చేసి వాళ్ళని కొట్టి ఫర్నిచర్ ఇచ్చేసి మళ్ళీ ఉల్టా కేసు. నేను చెప్పిన, నేను టీ న్యూస్లో మనం మాట్లాడినా అన్నట్టు వాళ్ళే కొట్టుడు, వాళ్ళే చేసుడు, మళ్ళీ కేసులు వీళ్ళ మీద. మరి ఇది మానుకోవాలా? Revenge politics, diversion politics, covert politics మానుకోవాలని సందర్భంగా రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ, మరి సెక్రటరీ కూడా ఉంది, గురుకులాల సెక్రటరీ అలుగు వర్షింది. మరి ఏం చేస్తున్నట్టు? ఆమె దీనికి బాధ్యత వహించాలి ఖచ్చితంగా. నువ్వు పూర్ అండ్ పూర్ ఫెలోస్ కాబట్టి, నిరుపేదలు కాబట్టి వాళ్ళను కంటికి రెప్పలాగా కుటుంబాన్ని నీ సొంత కుటుంబంలాగా కాపాడే బాధ్యత నీ మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా నువ్వు కూడా బాధ్యత వహించాలా. ఖచ్చితంగా నువ్వు ఏదో నేను సెక్రటరీ కుర్చీల మీద కూర్చోవద్దు, తిరగాల స్పాట్లో, అన్ని గురుకులాలు తిరగాల, ఎక్కడ ఏం లోపం ఉందో కనిపెట్టాలి. కాబట్టి మీరు కూడా దీనికి బాధ్యత వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మా
వేల్పూర్కు సంబంధించినటువంటి ఎస్సీ గురుకులం ఆర్మూర్కు మార్చింది. ఆ మార్చినటువంటి గురుకులం నుంచే గడ్డం సంతోష్ అనే ఇంటర్ సెకండ్ ఇయర్ బైపీసీ విద్యార్థి ఆత్మహత్య చేసుకోవటం చాలా విచారకరమైన విషయం. ముఖ్యంగా గురుకులాలలో సరైనటువంటి వసతులు లేవు, సౌకర్యాలు లేవు అని చెప్పి విద్యార్థి సంఘాలు మొత్తుకుంటుంటే ఈ గురుకులాల సెక్రటరీ అలుగు వర్షిణి గారు, అవును తప్పేముంది, ఊడవాలా తోమాలా వంటలు చేసుకోవాలా అని చెప్పి సర్టిఫికెట్ ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి మనం సెక్రటరీలను చేస్తే రేపు విద్యార్థులకు అవే నేర్పించిన తర్వాత అందరినీ ట్రైనింగ్ ఇస్తే అయిపోతుంది, ఇంకా వాళ్ళకి చదివేందుకు పాడేందుకు. కాబట్టి ఇలాంటి సెక్రటరీలు ఉండటం వల్లనే ఇక్కడ స్కూళ్ళలో ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఈ పిల్లగాడు ఆత్మహత్య చేసుకోవటానికి కూడా ప్రధానంగా ప్రభుత్వ విధానాలే కారణం అని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలంటే కుటుంబానికి ప్రభుత్వమే అన్ని విధాల సహాయ సహకారాలు చేసి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా హెచ్చరిక చేస్తున్నాం. దీని మీద విచారణ కూడా జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.